సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? కోపం వచ్చి ఈవీఎంలు పగలగొట్టారా? ఒకవేళ నిజంగా అన్యాయం జరుగుంటే అక్కడ పోలీస్ సిబ్బంది, ఎలక్షన్ సిబ్బంది లేరా? ఆర్ఓ లేరా? ఇవన్నీ ఆలోచించకుండా కోపం వచ్చి పగలగొట్టేస్తే దాన్ని మీరు సమర్థిస్తారా? ఏం మాట్లాడుతున్నారండి బాబు? మిడిమిడి జ్ఞానంతో మితిమీరిన హెచ్చులకు పోయినందుకే 11కే పరిమితం చేశారు ప్రజలు. ఇకనైనా మెచ్యూర్డ్గా మారకపోతే ఈసారి సింగిల్ డిజిట్నే కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు అంటూ నాగబాబు చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ హాట్గా మారింది. ముఖ్యంగా ఇవాళ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నేరుగా సెంట్రల్ జైలుకు వెళ్లి పరామర్శించి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో చాలా హీట్గా మారాయి.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు? కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని, కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు.
అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, మంత్రులు, అలాగే ఇప్పుడు తాజాగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాగబాబు కూడా ట్వీట్ చేస్తూ విమర్శలు చేశారు. సో చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి కౌంటర్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అదేవిధంగా హోంమంత్రి అనిత కూడా రియాక్ట్ అయ్యారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూడడానికి వచ్చాడు. చాలా హితబోధ చేశాడు. ఆయన అన్ని డోర్ డెలివరీ చేశాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కూడా డోర్ డెలివరీ చేశారు. ఇది పిన్నెల్లి కేసులో ఆ సిఐ మీద చిన్న రాయి అట్టు పడిందంట. అంటే ఆయన తలకాయ పగిలింది, కానీ ఈయన మీద చిన్న గులకరాయి పడితే ఆ బిడ్డల్ని తీసుకొని ఇదే నెల్లూరులో జైల్లో పెట్టిన విషయం మాత్రం ఆయనకి గుర్తు రావటం లే. ఆఖరాన ఈయన భుజానికి బటన గింజంత కూడా ఆ బ్లడ్, రక్తపు చుక్క, ఒక చుక్క వచ్చింది. దానికి 5 ఏళ్ళు కోడికత్తి సీనుని జైల్లో పెట్టావు, మీ కనికరం రాలే. అంటే ఆయన్ని అందరినీ కులం, మతం, పార్టీలు ఏమీ చూడలేదంట.
సో జగన్మోహన్ రెడ్డి ఒక రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తిని కలవడానికి దాదాపుగా 25 లక్షల రూపాయలు వెచ్చించి మరీ కలిశారు. కలిసి బయటకు వచ్చిన తర్వాత అంటే ములాఖత్ సమయం మించిపోయినా కూడా ఆయనకి మానవతా దృక్పథంతో మేము అవకాశం ఇస్తే ఇప్పుడు ఆయన బయటకు వచ్చి తమ మీదే ఇలా విమర్శలు చేయడం తగదు అంటూ కూడా హోంమంత్రి రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాగబాబు కూడా వ్యంగ్యంగా చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.